రేణుకాస్వామి హత్య కేసుతో సంచలనంగా మారాడు కన్నడ స్టార్ హీరో Darshan. తన లవర్ను వేధించాడనే కోపంతో రేణుకాస్వామిని హత్య చేయించాడు. ఇప్పుడు స్టార్గా కాకుండా ఖైదీలా మారి జైల్లో నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. టెన్షన్తో చిక్కిపోయాడు. బెంగళూరు రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన నటుడు దర్శన్కు పరప్పన అగ్రహార జైల్లో ప్రత్యేక బ్యారక్ను కేటాయించారు. దర్శన్తో పాటు మరో నటుడు ప్రదోష్కు అటాచ్డ్ బాత్రూంతో కూడిన ప్రత్యేక బ్యారక్ ఇచ్చారు. రిమాండ్ ఖైదీగా ఉన్న దర్శన్కు సిక్స్ వన్ జీరో సిక్స్ నంబర్ని కేటాయించారు జైలు అధికారులు. ఇక జైల్లో దర్శన్ ఇబ్బందులు పడుతున్నట్టుగా తెలుస్తోంది. దర్శన్ అరకొరగా భోజనం చేస్తున్నట్టు, రాత్రి ఆలస్యంగా నిద్రపోయినట్లు జైలు సిబ్బంది గుర్తించారు. హత్య కేసులో దర్శన్ అరెస్టై ఇప్పటికే రెండు వారాలు పూర్తయింది. ఆయన బరువు కొంచెం తగ్గగా బీపీ కూడా నియంత్రణలో లేదు అని జైలు అధికారులు చెప్తున్నారు.